జూలూరుపాడు మండలం మాచినేనిపేట గ్రామం వద్ద జూలూరుపాడు పోలీసులు నమ్మదగిన సమాచారం మేరకు వాహన తనిఖీలు చేస్తున్న క్రమంలో అనుమానాస్పద స్థితిలో ఉన్న బొలేరో వాహనం తనిఖీ చేయగా భారీగా గంజాయిని ఎస్ఐ రవి గుర్తించారు. ముగ్గురు వ్యక్తులు పరారు అవగా వాహనంను మరో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా సీఐ శ్రీలక్ష్మి మాట్లాడుతూ నమ్మదగిన సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒరిస్సా నుండి హైదరాబాద్ మీదుగా పూణేకు గంజాయి అక్రమ రవాణా చేస్తుండగా ఎస్ఐ వారి బృందంతో వాహనాన్ని తనిఖీ చేసి గంజాయిని స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. స్వాధీనం చేసుకున్న అరవై మూడు కేజీల గంజాయి విలువ ముప్పై ఆరు లక్షల పైగా ఉంటుందని అన్నారు. అక్రమ సంపాదనపై వ్యామోహంతో గంజాయి లాంటి మత్తు పదార్థాలు అక్రమ రవాణా చేస్తే కఠినమైన శిక్షలు ఉంటాయని అన్నారు. యువత మత్తు పదార్థాలకు బానిసై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని తెలిపారు.
మరియు మరియు ఇంకా ముగ్గురు వ్యక్తులు కలిసి ఒరిస్సా బరంపురం నుంచి ఈ గాంజా ప్యాకెట్లు తీసుకొని వచ్చి అప్ టు భద్రాచలం, కొత్తగూడెం, జూలూరుపాడు, హైదరాబాద్, పూణేకి చేరుస్తున్నారని, రవాణా చేస్తున్నారని మనకు పోలీసు వారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఎస్ఐ గారు నిన్న మాచినేనిపేట గ్రామ పంచాయతీ దగ్గర ఆ వెహికల్, బొలెరో వెహికల్లో ట్రాన్స్పోర్ట్ అవుతున్న గంజాయిని పట్టుకోవడం జరిగింది. దానిలో ఏ వన్ వచ్చేసి కొండా తేజ్ కుమార్, ఇతను వచ్చేసి అశ్వాపురం రామచంద్రాపురం విలేజ్. ఏ టూ వచ్చేసి భాస్కర్ రావు, ఇతను native Rajahmundry but settled at Hyderabad. Nagaraju అనే వ్యక్తి ఉన్నాడు, అతను కూడా అశ్వాపురం హైదరాబాద్లోనే ఉంటున్నాడు. ఏ ఫోర్ ఏ ఫైవ్ వచ్చేసి ఏలు అని పూణేలో ఉంటాడు. ఏ ఫైవ్ అజాజ్, ఇతను బరంపురం అతను. వీళ్ళ ముగ్గురు అబ్స్కాండింగ్లో ఉన్నారు. A three to A five అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఇద్దరు అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. గంజాయి వాల్యూ వచ్చేసి ముప్పై ఒకటి లక్షల డెబ్బై తొమ్మిది వేలు అండి. వచ్చేసి అరవై మూడు కేజీల ఎనభై ఐదు వందల ఎనభై గ్రాములు ఉందండి. వాల్యూ వచ్చేసి ముప్పై ఒకటి లక్షల డెబ్బై తొమ్మిది వేలు. అట్లకు లోబడి తొందరగా మా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ గంజాయి అక్రమ రవాణా చేస్తూ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు నాశనం అవడమే కాక యువతను కూడా నాశనం చేస్తున్నారు. కాబట్టి మన చట్ట ప్రకారం చాలా కఠినమైన చర్యలు ఉన్నాయి కాబట్టి సో ఎన్డీపీఎస్ యాక్ట్లో ఎవరు కూడా ఇలాంటి నేరాలకు.